Hello everyone, War two. So War two కాస్త ఎన్టీఆర్ ఫ్యాన్స్ని నిరాశపరిచిందని చెప్పాలి. అయితే ఇప్పుడు దీని మీద కాస్త ఎన్టీఆర్ అభిమానులు అలానే కాస్త ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా సీరియస్ అవుతున్నట్టు తెలుస్తుంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Jagadev గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
ఏంటి సార్ మళ్ళీ వార్ టూ కాస్త ఫ్యాన్స్కి నచ్చలేదు అన్నట్టు వార్తల్లో నిలుస్తుంది, ఏంటి సార్?
యాక్చువల్గా మన వాళ్ళు ఒక ఫిక్స్ అయిపోయారు ఏంటంటే ఇది స్ట్రైట్ తెలుగు సినిమా కాదు, బాలీవుడ్ స్టైల్ సినిమా. బట్ ఇప్పుడు పాన్ ఇండియా కల్చర్ వచ్చింది కదా, అన్ని భాషలు అన్ని రాష్ట్రాల వారికి కూడా నచ్చేలాగా తీస్తున్నారు అన్నీ. బట్ ఇది మన సినిమా కాదులే, ఇది ఎన్టీఆర్ గారు చేశారు కాబట్టి చూద్దామనే ఫీల్ అయ్యారా తప్ప ఎందుకో ఫ్యాన్సే మెయిన్ ఓన్ చేసుకోలేదేమో అని నా అభిప్రాయం. రెండోది, ఎన్టీఆర్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంచెం కాలర్ రెండు కాలర్లు ఎగరేసి తోపు సినిమా అని చెప్పారే కానీ ఆయన ఎక్కడ ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయలేదుగా, ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇవ్వడం అవి చెప్పలేదుగా.
Yes sir.
ఎందుకని? మిగతా షెడ్యూల్ బిజీగా అయిపోయినా సినిమా కంప్లీట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ అయిపోతే ఒక ఎత్తు, దాని రిలీజ్కి చాలా ఖర్చు పెడతారు ప్రొడ్యూసర్. ఎక్కడికక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడము, ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయడము, స్టేజ్ షోస్ అయితే ఇప్పుడు ట్రిపుల్ ఆర్కి కానీ లేదంటే పుష్ప టూ వాటికి కూడా స్టేజ్ సిటీ వైజ్గా ఒక్కొక్క స్టేట్లో ఈవెంట్స్ పెట్టారు కదా, పెట్టాలి కూడా, పెట్టకపోతే వాళ్ళకి దగ్గర అయ్యామని ఫీలింగ్ రాదు.
Yes.
సో అట్లా చేయలేదని కూడా ఒక అభిప్రాయం ఉంది. అయితే దీనికి మరికొంతమంది సినీ విశ్లేషకులు యాడ్ చేసిన మాట ఏంటంటే, ఒరిజినల్ స్టోరీని ఎన్టీఆర్ గారు ఎంటర్ అయిన తర్వాత కొంచెం మార్చారు. అది ఎన్టీఆర్ గారు సజెస్ట్ చేస్తే మార్చారా, లేదా స్క్రిప్ట్ అలా ఉంటే బాగుంటుందని మార్చారా ఎన్టీఆర్ గారి క్రేజ్కి తగ్గట్టుగా అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్. వాస్తవానికి ఎన్టీఆర్ గారు సినిమాలో మీరు చూసే ఉంటారు, సినిమాలో చనిపోవాలి, సాక్రిఫైస్ చేయాలి, మేబీ గుడ్ ఆర్ బ్యాడ్, విలన్గా అయినా చనిపోవాలి, లేదంటే ఒక ఫ్రెండ్గా అయినా చనిపోవాలి.
Yes.
దానికి ఈయన హృతిక్ కూడా ఓకే చనిపోయినా నేను దేశం కోసం వాడిని పోగొట్టుకున్నా, నేను మొత్తం దేశాన్ని కాపాడానులే అని హృతిక్ ఒక హీరోయిజం లాగా ఫైనల్గా డల్ ఉండిపోయినాక ఒక అది కంక్లూడ్. బట్ ఇక్కడ ఏం చేశారంటే ఎక్కడ ఎన్టీఆర్ గారి ఇమేజ్ తగ్గిపోతుందో, ఫ్యాన్స్ అల్లరి చేస్తారో అని ఆయన కూడా ఒక హైప్ తీసుకొచ్చేసారు. ఎన్టీఆర్ గారు అన్ని సినిమాలో కొంచెం యాంటీగా వర్క్ చేస్తుంటారు, హృతిక్ చేసే మంచి పనికి ఆయన చెడగొట్టేలా చేస్తుంటాడు కాబట్టి. సో అది కూడా ఎన్టీఆర్ గారు ఎంటర్ అయిన తర్వాత మేబీ ఎన్టీఆర్ గారు టీం చెప్పడం వల్ల అలా మారిందా, లేకపోతే దర్శకుడు మార్చాడా అనేది తెలియదు. సో అది కాస్త కాంట్రవర్సీ అయితే ఇప్పుడు నడుస్తుంది. మేబీ దానివల్ల కూడా ఇప్పుడు హిట్ అయిందనుకోండి, బా వాడు చేశాడు, ఈడు చేశాడు, director super, background score super, graphics super అని చెప్తారు. పోయిందనుకోండి అన్నిటికీ కారణాలు చెప్తారు. ఎన్టీఆర్ టీము ఇట్లా మార్చమన్నారంట, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరిగ్గా లేదంట, డబ్బింగ్ కూడా ఒక దగ్గర ఆ తెలుగు డైలాగ్స్కి హిందీ డైలాగ్స్కి సింక్ అవ్వలేదు, ఇలా ఇలా రకరకాలుగా మీకు చెప్తున్నాను కదా, కర్ణుడు చావుకి ఇంకా వంద కారణాలు అన్నట్టుగా ఎవరికి తెలిసింది వాడు రాసేస్తూ ఉంటాడు, ఎవరికి తెలిసింది వాడు వ్లాగర్లో పెట్టేస్తూ ఉంటాడు.
Yes.
ఇప్పుడు అన్నీ ఫోన్లో పెట్టుకొని సెల్ఫీ వీడియోలు పెట్టి చెప్పే చేసేసే ఛానల్స్ కూడా వచ్చేసాయి కాబట్టి ఎవడి అభిప్రాయం వాడు చెప్పేస్తున్నాడు. బట్ సినిమా నచ్చడము నచ్చకపోవడం అనేది మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టే తీస్తారు. కొన్ని సందర్భాల్లో సినిమా పిక్చరైజేషన్ బాగుంటుంది, టేకింగ్ బాగుంటుంది, సరిగ్గా ఎడిట్ చేయకపోవడం వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకొన్ని దాంట్లో అన్నీ బాగుంటే రీ రికార్డింగ్ సరిగ్గా ఉండదు. ఇంకొన్ని దాంట్లో అరే దీనికి కానీ సరైన bgm పడుంటే భలే ఉండదురా సినిమా అంటే, హిట్ అయిన సినిమా గురించి ఎవరు మాట్లాడండి, బా ప్రతిదీ సూపర్ రా, నెక్స్ట్ లెవెల్ రా అంటారు.
Yes.
పోయిన సినిమాకి ఆ కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకుతున్నారు అన్నట్టుగా ఏదో ఒకటి సాకుతూ వెతుకుతూనే ఉంటారు. ఎన్టీఆర్ గారు స్టో వాళ్ళ టీం స్టోరీ మార్చారు, హృతిక్ క్యారెక్టర్ బాగుంది కానీ ఎందుకో విలన్గా యాంటీగా వర్క్ చేసిన ఎన్టీఆర్ గారికి కూడా అంత సీన్ ఇచ్చేశాడు, హృతిక్కే ఎక్కువ ఇవ్వాలి కదా, ఇట్లా రకరకాలుగా విమర్శలు అనేవి వస్తున్నాయి.
Yes.
దాంట్లో భాగంగా ఇది అయి ఉండొచ్చు. ఎన్టీఆర్ కూడా ఒక సినిమా చేస్తున్నాం అంటే పోవాలని ఎందుకు అనుకుంటాడు, ఈ సినిమా హిట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా దాని ఇమేజ్, బాలీవుడ్ రేంజ్ కూడా దాటేసే ఉంటుంది కదా. ఎవడు కావాలని స్టోరీలు మార్చేసి తన ఇమేజ్ తగ్గించేసుకోవాలని చూడగా, పైగా ఎన్టీఆర్ అంటే multi talented hero, English, Hindi, Telugu, Tamil, Kannada, Malayalam అన్ని భాషలు మాట్లాడేస్తాడు ఆయన.
Yes.
ఎక్కడికక్కడ ఓన్ చేసేసుకుంటాడు, ట్యూన్ చేసేసుకుంటాడు. సో అది పడని వాళ్ళు ఏదో ప్రోపగాండా చేసే విషయమేమో అని నా అభిప్రాయం. బట్ అది మనం ఇప్పుడు ఇవాళ రేపు సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా అదే నడుస్తుంది.
Yes sir.
అలా చూ కాంట్రవర్సీ చూస్తేనే ఎక్కువ మంది వ్యూస్ లైక్స్ వస్తున్నాయి, జెన్యూన్ న్యూస్కి ఏమి రావట్లేదు. అలా కూడా అయిండొచ్చు అంటే నా అభిప్రాయం.
సో అట్లానే చూసుకుంటే ఇప్పుడు హృతిక్ రోషన్ సార్, సో ఈయన పాత్ర విషయానికి వస్తే సో ఫ్యాన్స్ ఈయన ఫ్యాన్స్ కూడా కావచ్చు, సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని కూడా తెలుస్తుంది సార్. మీరేం చెప్తారు ఆయన క్యారెక్టర్ గురించి సినిమాలో?
అదే ఇప్పుడు హృతిక్ రోషనే మెయిన్ హీరో అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఒక దేశం కోసం ఆయన ఎక్కడికక్కడ సర్వైవ్ చేస్తూ కాపాడుతూ వస్తున్నప్పుడు దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే అర్థం ఏంటి, ఈయన కొద్దిగా యాంటీ రోల్, యాంటీ షేడ్స్ ఉన్న రోలే. బట్ ఆయన ఏదో మొదట్లో ఒక తప్పిదం చేశాడు, ఆ తప్పిదం వల్ల దాన్ని మిలిటరీ నుంచో లేదా డిపార్ట్మెంట్ నుంచో వెలివేశారు. వెలివేసిన దాన్ని అయినప్పటికీ నేను దేశం కోసం పాటుపడతా, దేశం కోసం ప్రాణాలను ఇస్తా, దేశాన్ని కాపాడుకుంటా అనే యాంగిల్లో చేస్తుంటాడు. నువ్వు నేను నీకన్నా తోపుని, నీకన్నా పోటుగా నువ్వు నా ఎదురు చేసేది ఏంటని చెప్పి దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తుంటారు. సో అల్టిమేట్గా ఈ హృతిక్కే హీరోలాగా అనిపించింది.
ఎస్.
బట్ ఎన్టీఆర్ లాంటి అంత హైప్ ఉన్న ఇమేజ్ ఉన్న నటుడు కూడా ఇటువంటి క్యారెక్టర్కి ఒప్పుకోవడం గొప్ప విషయం. కొంచెం యాంటీ షేడ్స్ ఉన్న రోల్ కదా.
ఎస్, నిజమే సార్.
సో అది ఎన్టీఆర్ గొప్పతనం అది. ఎందుకంటే అంత ఇమేజ్, అంత స్టార్డమ్ వచ్చిన తర్వాత కూడా అయ్యే ఇప్పుడు హృతిక్ హృతిక్ అనేస్తారండి బాలీవుడ్ వాళ్ళు, కాకపోతే హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏదో పెద్ద ఇదే అనుకుంటారు.
Yes sir.
కానీ నిజంగా చెప్పాలంటే సౌత్లో ఉన్నంత టాలెంట్ అక్కడ ఉందా అంటే క్వశ్చన్ మార్కే. మరి నిజంగా చెప్తున్నాను, కథలు కానీ కథనం కానీ స్క్రీన్ వాళ్ళు ఎంతసేపు ఇట్లా ఫైట్స్, ఏదో రెండు మూడు పార్టీలు, పాటలు, మ్యూజిక్, ఒక డ్యూయట్స్, వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఒక న్యాచురల్గా ఉండే సినిమాలు ఒకటి హిందీలో చూపి తీశారని చూపించండి. ఎప్పుడో ఏ వంద సినిమాలకో యాభై రెండు వందల సినిమాలకు ఒక సినిమా వస్తే గొప్ప.
Yes
so ఆ విషయంలో అటువంటి పాత్రకి ఒప్పుకొని నటించడం, మేబీ మాడిఫై చేసుకున్నా కానీ ఎన్టీఆర్ గొప్పతనం అది. హృతిక్ ఉన్న క్రేజ్ ఉంటే ఉండొచ్చు, బట్ ట్రిపుల్ ఆర్తో హృతిక్ ఆల్రెడీ పెద్ద హిట్, పెద్దగా హిట్స్ లేని హీరో, బాలీవుడ్ హీరో అయితే అవ్వచ్చు.
yes sir.
బట్ ఎన్టీఆర్ గారికి వరుస హిట్స్ ఉన్నాయి. దేవరా ఒక మంచి హిట్ అయింది, ట్రిపుల్ ఆర్ అయితే బ్లాక్ బాస్టర్, ఆస్కార్ రేంజ్కి వెళ్ళింది.
Yes
ఆయన ఇమేజ్ ఏంటి, ఈయన ఇమేజ్ ఏంటి మరి అలా అనుకుంటే అంటే ఆ కంపారిజన్ వస్తే ఇలాగే ఇలాగే డిస్కస్ చేయాల్సి వస్తుంది.
yes sir.
కానీ ఈ చూసేవాళ్ళు ఏంటంటే రకరకాలుగా ఎన్టీఆర్ మన మనవాడు ఏదో చేసేసాడు రా, వార్ టూ అప్పుడు ఒప్పుకున్నాడు కాబట్టి ఈ గ్యాప్లో వచ్చింది చేసినట్టున్నాడు లేరా అని ఫ్యాన్స్ మాట్లాడుకుంటారు.
Yes
కాకపోతే హిందీ సినిమానే తెలుగులో డబ్ చేశారు కాబట్టి, ఒకేసారి రిలీజ్ చేశారు కాబట్టి ఇది మన సినిమా కాదులే, ఎన్టీఆర్ ఏదో గెస్ట్గా చేశారనే తలంపులోనే ఫ్యాన్స్ ఉన్నారని నా అభిప్రాయం. ఫ్యాన్స్ అనే కాదు, తెలుగు ప్రేక్షకులందరూ అలాగే చూశారు. అందువల్లే చాలామంది థియేటర్స్ కూడా వెళ్ళలేక వెళ్ళలేదేమో అని నా అభిప్రాయం.
ఓకే
మరి అది ఎన్టీఆర్ గారు ఆయన టీం కారణం అనేది wrong perception.
okay sir, thank you.